ట్రస్ట్ వ్యవస్థాపకు పురాణపడి శేషర్మని మాట్లాడుతున్నాను గత మూడు రోజుల క్రితం మన జగ్గంపేట గ్రామంలో కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామం రంగవల్లి నగర్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక శివార్న ఒక ఇల్లు దగ్నమైంది వారికి తినడానికి కూడా తినలేకుండా ఎటువంటి సామాగ్రి కూడా లేకుండా పూర్తిగా కూడా ఇల్లంతా కూడా దగ్నమైంది ఆ విషయాన్ని నా ట్రస్ట్కు పరిశీలనకు వచ్చింది తద్వారా నేను నా శక్తి కొలది వారికి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది ఈ యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాము అదే కాకుండా నా వంతు సహాయం నేను చేశాను అలాగే ప్రతి ఒక్క పెద్దవారు కూడా తెలుసుకుని ఈ యొక్క సహాయం వీరికి ఈ యొక్క సరుకులతో సరిపోదు వారికి ఉండడానికి నివాసాన్ని కల్పించాలని చెప్పి ఆ పెద్దలందరినీ కూడా కోరుతూ అలాగే శాశ్వతంగా యొక్క రంగవల్లి నగరంలో పరికరాలని కూడా యొక్క పెద్దలందరూ కూడా ఆలోచించి వారికి ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ఈ యొక్క విద్యుత్ సరఫరా అయితేనే అటువంటి సమస్యలు ఏమైనా ఉంటే సరే వీరందరి దగ్గరికి వచ్చి ఆ యొక్క కార్యక్రమాలతో ఒక చర్యలు తీసుకోవాలని అటువంటి ఇలాంటి వాళ్ళందరినీ కూడా మన ఉన్నంత వంతు సాయంతో మనం సంపాదించిన తోటి మనం తిన్నమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మన వంతు సాయంగా మనం సంపాదించిన రూపంలో డబ్బు రూపంలో ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి మా యొక్క ట్రస్ట్ యొక్క ఉద్దేశము